లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ నినాదాలు ఏళ్లుగా అంతర్భాగంగా ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఐదులో జై జవాన్ జై కిసాన్ నినాదం మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగులో అబ్ కీ బార్ చార్ సౌ పార్ వరకు అన్ని రాజకీయ పార్టీలు ఆకర్షణీయమైన పదబంధాలు, వన్ లైన్లను వినియోగించాయి. కొన్ని స్లోగన్స్ ప్రజల్లోకి చొచ్చుకువెళ్లి పలు పార్టీలకు అధికారాన్ని కట్టబెట్టాయి. మరికొన్ని నినాదాలు కేవలం పదబంధాలుగానే మిగిలిపోయాయి. గత ఆరు దశాబ్దాల కాలంలో సార్వత్రిక ఎన్నికల్లో అగ్ర రాజకీయ నేతలు వాడిన పది కీలక నినాదాలను ఇప్పుడు చూద్దాం.
अब की बार, अब की बार,
ఎన్నికలేవైనా సరే ఓటర్లకు చేరువ కావాలంటే జనంలోకి వేగంగా వెళ్లాలని రాజకీయ పార్టీలు భావిస్తాయి. అయితే సుదీర్ఘ ప్రసంగాల కంటే సింగిల్ లైన్లో చెప్పే స్లోగన్స్ ప్రజలను ఎక్కువగా ఆకర్షిస్తాయి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి సరికొత్త చరిత్ర సృష్టించాలని భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి భావిస్తోంది. స్వతహాగా భాజపానే మూడు వందల డెబ్బై స్థానాల్లో గెలవాలని లక్ష్యంగా పెట్టుకుంది. కూటమిగా నాలుగు వందల సీట్లు సాధిస్తామని ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా భాజపా నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. తమ లక్ష్యాలను ప్రజల్లోకి స్పష్టంగా తీసుకువెళ్లేలా అబ్ కీ బార్ చార్ సౌ పార్ నినాదంతో విస్తృత ప్రచారం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ భాజపా ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ స్లోగన్తో ఎన్నికలకు వెళ్లి ఘన విజయం సాధించింది. పదేళ్ల కాంగ్రెస్ను గద్దెదించి రెండు వేల పద్నాలుగులో మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చింది. ఆ ఎన్నికల సమయంలో అప్పటి యూపీఏ పాలనలో లోపాలు, కుంభకోణాలను ఎత్తిచూపుతూ అచ్చేదిన్ ఆనేవాలా హై, మంచి రోజులు వస్తున్నాయి అనే అర్థంతో భాజపా నినదించింది. ఈ స్లోగన్ ప్రజల్లోకి బాగా వెళ్లి భాజపాకు పట్టం కట్టపెట్టడంలో కీలక పాత్ర పోషించింది.
अब की बार, अब की बार।
కాంగ్రెస్ కా హాత్ ఆమ్ ఆద్మీ కే సాత్ రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీకి అధికారం కల్పించిన నినాదమిది. వారి పార్టీ గుర్తైన హస్తాన్ని ప్రత్యేకంగా తీసుకుని కాంగ్రెస్ చెయ్యి సామాన్యుడితోనే అనే అర్థంలో దీన్ని తీసుకొచ్చారు. ఇది విపరీతంగా ప్రజాదరణ పొందడంతో ఆ ఎన్నికల్లో మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని యూపీఏ కూటమి విజయం సాధించగలిగింది. దివంగత ప్రధాని వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఇండియా షైనింగ్, భారత్ వెలిగిపోతోంది అనే నినాదంతో ఎన్నికలకు వెళ్లింది. ప్రపంచ వేదికపై భారత ఆర్థిక ఆశావాదానికి సంకేతంగా దీన్ని తీసుకొచ్చారు. అప్పట్లో ఈ నినాదం జనం నోళ్లలో బాగానే నాటుకుపోయినప్పటికీ ఎన్డీఏకు మాత్రం విజయం అందించలేకపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సార్వత్రిక ఎన్నికల్లో బారీ బారీ సబ్కీ బారీ అబ్కీ బారీ అటల్ బిహారీ నినాదంతో భారతీయ జనతా పార్టీ పోలింగ్కు వెళ్లింది. అందరి వంతు అయిపోయింది, ఇప్పుడు అటల్ బిహారీ వంతు అనేది ఈ స్లోగన్ అర్థం. లక్నోలోని ఓ ఎన్నికల ప్రచారంలో వాజ్పేయి ఈ నినాదమిచ్చారు. అప్పట్లో ఇది దేశవ్యాప్తంగా విపరీతంగా ప్రచారమైంది. అవినీతి మచ్చలేని ఆయన ప్రధాని అభ్యర్థిగా నిలబడిన ఆ ఎన్నికల్లో భాజపా విజయం సాధించింది. అయితే ఆ ప్రభుత్వం పదమూడు రోజులకే కూలిపోయింది.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దారుణ హత్యకు గురయ్యారు. ఆ ఘటన తర్వాత జరిగిన ఎన్నికల్లో జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా ఇందిరా తేరా నామ్ రహేగా అనే నినాదంతో కాంగ్రెస్ ముందుకు వెళ్లింది. సూర్యచంద్రులు ఉన్నంతవరకు ఇందిరాగాంధీ పేరు గుర్తుండిపోతుంది అనే అర్థం వచ్చేలా ఉన్న ఈ స్లోగన్తో ఆమె కుమారుడు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ప్రజల్లోకి వెళ్లారు. ఇది బాగా పనిచేసి ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల నాలుగు స్థానాలను దక్కించుకుంది. డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఒక పార్టీ లేదా సంకీర్ణ ప్రభుత్వం కేంద్రంలో ఆ స్థాయిలో మెజారిటీ దక్కించుకోవడం అప్పుడే జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు ఈ రికార్డును ఏ పార్టీ సాధించలేకపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్య అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో విధించిన ఎమర్జెన్సీతో కాంగ్రెస్పై తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. ఆ సమయంలో సోషలిస్టు నేత జయప్రకాష్ నారాయణ్ ఇందిరా హటావో దేశ్ బచావో, ఇందిరాను ఓడించాలి, దేశాన్ని కాపాడాలి అని పిలుపునిచ్చారు. ఈ నినాదంతోనే ప్రతిపక్షాలన్నీ జనతా పార్టీ కింద ఏకమై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో విజయం సాధించాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరాగాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ గరీబీ హటావో, పేదరికాన్ని పారద్రోలుదాం అని నినాదమిచ్చింది. ఈ స్లోగన్తో ప్రజల్లోకి వెళ్లిన హస్తం పార్టీకి ఆ ఎన్నికల్లో ఘన విజయం దక్కింది. అయితే ఈ నినాదం ఇప్పటికీ ప్రాచుర్యంలోనే ఉంది. కాంగ్రెస్ పార్టీలో అత్యంత శక్తివంతమైన నేత ఇచ్చిన గరీబీ హటావో హామీ దేశ చరిత్రలోనే అతిపెద్ద బూటకమని ప్రధాని మోదీ సహా భాజపా నేతలు విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. జై జవాన్ జై కిసాన్. దేశ రెండో ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై ఐదులో ఉత్తరప్రదేశ్లో జరిగిన ఓ సభలో ఈ నినాదమిచ్చారు. కుటుంబాలకు దూరంగా సరిహద్దుల్లో గస్తీ కాస్తూ దేశాన్ని కాపాడుతున్న జవాన్ల త్యాగాలు, దిగుమతులపై ఆధారపడకుండా ప్రజల ఆకలి తీరుస్తున్న రైతుల కష్టాన్ని కొనియాడుతూ ఆయన ఈ పిలుపునిచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పటి ప్రధాని వాజ్పేయి ఈ నినాదాన్ని కాస్త మార్చి జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అని చేర్చారు. పోఖ్రాన్ అణు పరీక్షలతో మన దేశం చాటిన వైజ్ఞానిక సత్తాను అభినందిస్తూ వాజ్పేయి ఈ నినాదమిచ్చారు. ఈ నినాదాలతో పాటు పలు రాజకీయ పార్టీలు సందర్భానికి అనుగుణంగా కొత్త కొత్త స్లోగన్లతో ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేశాయి. రెండు వేల పదకొండులో తృణమూల్ కాంగ్రెస్ మా మాటి మనుష్ అని పిలుపునివ్వగా, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అచ్చే బీతే పాంచ్ సాల్ లగే రహో కేజ్రీవాల్ అని నినదించింది. అధికారంలో ఉండే పార్టీ అయితే తమ హయాంలోని అభివృద్ధిని చాటి చెబుతూ, ప్రతిపక్షమైతే పాలనలో లోపాలను ఎత్తిచూపుతూ ఇలా స్లోగన్లతో ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాయి.